ద్రోణాచార్యుడు, ద్రుపద, నేను బలపూర్వకంగా నీ నగరాన్ని, దేశాన్ని జయించాను. నీ ప్రాణం నీ శత్రువు చేతిలో ఉన్నది. నీవు పూర్వపు మైత్రిని పాటించదలుచుకున్నావా అని అడిగి మళ్లీ కొద్దిగా చిరునవ్వుతో, నీవు నీ ప్రాణాలకు ఆశలు వదులుకోనక్కర్లేదు. మేము స్వభావ సిద్ధంగానే క్షమాగుణం కల బ్రాహ్మణులం. బాల్యంలో మనం ఇద్దరం ఒకే చోట ఆడుకున్నాం. ఆ బంధం ఈనాటికి ఉంది. రాజా, మనం మళ్లీ మునుపటి స్నేహితులం కావాలని నా ఆకాంక్ష. నేను నీకు నీ అర్ధరాజ్యాన్ని వరంగా ఇస్తున్నాను. రాజు కానివాడు రాజుకు మిత్రుడు కాలేడని నువ్వే చెప్పావు కదా. కనుక నీ అర్ధరాజ్యాన్ని నేను తీసుకుని రాజునయ్యాను. నీవు గంగకు దక్షిణ తీరాన్ని ఏలుకో, నేను ఉత్తర తీరాన్ని ఏలుకుంటాను. ఇప్పుడు నన్ను నీవు మిత్రునిగా ఎంచుకో అన్నాడు. ద్రుపదుడు, బ్రాహ్మణోత్తమ, మీ వంటి పరాక్రమవంతులు, ఉదారహృదయులు అయిన వారికి ఇది ఆశ్చర్యకరమైన విషయమేమీ కాదు. నేను నిన్ను చూచి సంతోషిస్తున్నాను.